హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టి 5 నెలలు అవుతుంది. 5 నెలలు నేను ఇంత రీచ్ అవుతున్నా అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను అసలుకి. నాకు 1000 పైన అయిపోయినారు ఇప్పుడు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అండి. సెలబ్రేషన్ చేసుకోవాలనుకున్నాను, కానీ I think miss అయిపోయాను నేను. చాలా అంటే చాలా నేను అసలు ఫస్ట్ అడుగు వేశాను. నేను మా పాపది యూట్యూబ్‌లో మా పాపది, పెద్ద పాపది వీడియో పెట్టాను. I think అట్నే అట్నే పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఉన్న కొద్దీ చాలా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు చేసుకున్నారు, చేసుకున్నారు. అయిపోయింది, 1000 పైన అయిపోయారు. నేను వీడియోస్ పెడుతున్నా, కంటిన్యూ అయిపోతున్నాను, చేస్తున్నాను. 1000 రీచ్ అయిపోయారు. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉండే అండి. I think చెప్పాల్సింది ఏముందంటే, ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానండి నేను ఈరోజు. ఏముంది అంటే, లైవ్ పెడుతున్నామండి. లేడీస్ లైవ్ పెడుతున్నాం మేము. లైవ్ పెట్టినప్పుడు అన్నయ్యలు, తమ్ముళ్ళు ఏం చేస్తున్నారు? లైవ్ పెట్టినప్పుడు ఎవరికైనా పెట్టినప్పుడు పద్ధతిగా మనం కామెంట్ పెట్టండి. అది లైవ్ అంటే సోషల్ మీడియా. నువ్వు ఒక్కదానివి, నేను ఒక్కదాన్ని చూడను. జిల్లా మొత్తం చూస్తే అందరూ చూస్తారు. నువ్వు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా ప్రతి ఒక్కరు చూస్తారు. లైవ్ అన్నప్పుడు ప్రతి ఒక్కరు చూస్తారు. చూస్తారు కాబట్టి లైవ్ నడిచినప్పుడు నీకేమైనా డౌట్ ఉంటే, అక్క ఇది కాదు అక్క, ఆ చెల్లి ఇది కాదురా చెల్లి, అది అలా అడగాల. ఏ లేదు నువ్వు నీకు నచ్చినట్టు ఏదో ఒకటి కామెంట్ పెట్టడము, నీకు నచ్చంది పద్ధతి కాకుండా మాకు నచ్చని వాళ్ళకి ఏదో ఒకటి పెట్టడం అది పద్ధతి కాదు అండి. మీ ఇంట్లో కుడుక అక్కలు ఏమంటారు, అక్కలు కానీ చెల్లెలు కానీ అమ్మ వాళ్ళు కూడా ఆడవాళ్ళే కదా. ఇప్పుడు ఆడవాళ్ళం మేము సోషల్ మీడియాలోకి వచ్చినాం, యూట్యూబ్లోకి వచ్చినాం, మేము ముందు అడుగు వేస్తున్నాం. మీ అందరి సపోర్ట్ ఉండాలి. అన్నయ్యలు, తమ్ముళ్ళకి అందరికీ చెప్తున్నా, మీ అందరి సపోర్ట్ ఉంటేనే కదా మేము ముందు అడుగు వేస్తాము. అలా చెప్తున్నానండి. ప్రతి ఒక్కరికి నేను చాలామంది లైవ్ చూస్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. నేను పెట్టినా కానీ వస్తున్నాయి. అది పద్ధతి కాదు అండి. ప్లీజ్ నేను చెప్తున్నా ఒకటి, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అన్నలకి కానీ తమ్ముళ్ళకి కానీ ఒకటే చెప్తున్నానండి. లైవ్ పెట్టినప్పుడు మాత్రం ఎవ్వరు కానీ బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి. మీకు పర్సనల్గా ఉంటే అది తర్వాత చూసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు లైవ్లోకి వచ్చినప్పుడు మీకు వాళ్ళ దగ్గర మొబైల్స్ నంబర్స్ కానీ వేరే సంథింగ్ మీ విలేజ్లో వాళ్ళు ఉంటే వాళ్ళతో మీరు మాట్లాడుకోండి. కానీ లైవ్ నడుస్తున్నప్పుడు మాత్రం లైవ్లో అలా కామెంట్లు పెట్టడం పద్ధతి కాదు అండి. ఓకేనా? అలా పెడితే ఏమవుతుందంటే ఫ్యామిలీస్ ఉంటాయి, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవుతారు. మేము ముందు అడుగు వేస్తున్నామంటే ఎంకరేజ్ చేయాలి అండి. ఎంకరేజ్ చేస్తేనే మేము ఇంకా ముందు అడుగు వేస్తాం కదా. మీరే అలా బ్యాడ్ కామెంట్ పెడితే మా హస్బెండ్ వీళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళు ఏమంటారు, అరే వాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, నీకు అవసరం ఏమొచ్చి లైవ్ ఏముంది అని అంటారు. ఇది అందుకనే చెప్తున్నాండి, ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటే ఫ్యామిలీస్ డిస్టర్బెన్స్ కావద్దు. లైవ్ పెట్టినప్పుడు అందరికీ చెప్తున్నా అండి, ప్రతి ఒక్క అన్నలకి తమ్ముళ్ళకి, లైవ్ పెట్టినప్పుడు మాత్రం బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను. ఎందుకంటే నాకు లైవ్ రాకముందు నేను చూడలేదు, లైవ్ ఎవరిది చూడలేదు. నాకు లైవ్ కనెక్ట్ అయిన నుంచి నేను చూస్తున్నాను, నాకు కూడా వస్తున్నాయి.
నేను కూడా పట్టించుకోలేదు. కానీ మరి దారుణంగా పెడుతున్నారు. లైవ్లో పెట్టడం తప్పు అది. ఎందుకంటే ఒకటి థింకింగ్ మంచిగా ఆలోచించండి. లైవ్ నడుస్తున్నప్పుడు అదే స్థానంలో మన అక్క, చెల్లి, అమ్మ ఉంటే మీరు ఏం చేస్తారు అది చెప్పండి. మీరు అలాగే పెడితే మీరు ఒప్పుకుంటానంటే మేము కూడా ఒప్పుకుంటాం. మేము ముందు ఉంటే మీరు మా వెనక ఉండాలి అండి. అది సపోర్ట్ చేయాలి అండి. అలా ఏదైనా డౌట్ ఉంటే, అక్క మీ ఛానల్ నుంచి మేము ఇలా ఇలా ఎదుగుతున్నాం అక్క, మాకు మీ సపోర్ట్ కావాలి అక్క, ఇలా చేయాలి, అది మీరు అలా చెప్పాలి. అలా చెప్తే మేము నేను సీనియర్ కాదు, వాళ్ళకి చెప్పాలి, ఉన్న వాళ్ళకి చెప్పాలి, అలా చెప్పాలా. అంతేగాని నువ్వు బ్యాడ్ కామెంట్ పెడితే నీకేమొస్తుంది చెప్పు. లైవ్లో నువ్వు అన్నయ్యలు కానీ అక్కలు ఏమంటారు, సారీ, అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ బ్యాడ్ కామెంట్ పెడితే మీకు ఏమొస్తుంది చెప్పండి. మీకు అందులో ఏమన్నా వస్తుందా? మీకు అందులో ఏమన్నా వస్తుందంటే చెప్పండి, మేము ఒప్పుకుంటాము. మీకు ఏమైనా వస్తుందా అందులో లైవ్లో పెడితే బ్యాడ్ కామెంట్ పెడితే మీకు ఏమైనా వస్తుందా చెప్పండి. వాళ్ళు ఎంత సఫర్ అవుతాం మేము బ్యాడ్ కామెంట్ పెడితే, మేము ఎంత బాధపడతాం ఒకటి అర్థం చేసుకోండి. లైవ్ అన్నప్పుడు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏం అనుకోకండి, తప్పుగా మాట్లాడితే అనుకోకండి. లైవ్ పెట్టినప్పుడు అదే స్థానంలో మీ అక్క, అమ్మ, చెల్లి, అన్న ఎవరు ఉన్నా కానీ అందులో ఊహించుకోండి, ఓకేనా? నేను ఒకటే చెప్తున్నానండి, ప్లీజ్ ఎవరికైనా ఒకటే చెప్తున్నాను, అన్నయ్యలు తమ్ముళ్ళు బ్యాడ్ కామెంట్ మాత్రము మాలాంటి వాళ్ళకి మాత్రం పెట్టద్దు ప్లీజ్. ఒకటే చెప్తున్నా. నా లాంగ్వేజ్, నా మాట, I think నా మాట మీకు కొన్ని కొన్ని వర్డ్స్ అర్థం కాకపోతే ఏమి అనుకోకండి. నా లాంగ్వేజ్ మాట ఏమంటారు, నా మాట ఇలాగే వస్తుంది. I think నాకు ఇంగ్లీష్లో ఇలా స్టైల్గా నాకు మాట్లాడడం రాదు, నేను ఇలానే మాట్లాడతాను. ప్లీజ్ ఎవరైనా ఒకటే చెప్తున్నా, ఈరోజు నేను లైవ్ ఇలా చేయాలనుకున్నాను కాబట్టి నేను చేస్తున్నానండి. ఎందుకంటే నేను బ్యాడ్ కామెంట్ చూసి చూసి ప్రతి ఒక్కళ్ళు లైవ్లో పెట్టిన వాళ్ళకి, సీనియర్టీ ఉన్న వాళ్ళకి కూడా లైవ్లో వచ్చినప్పుడు నాకు థింక్ బ్రెయిన్లో తలమంటారు ఇట్లా అయిపోతుంది నాకు. ప్లీజ్ ఎవరైనా ఒకటే చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టొద్దు. ఎవరికైనా ఒకటే చెప్తున్నానండి, ప్లీజ్ అన్నయ్యలు తమ్ముళ్ళు ఒకటే చెప్తున్నా, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ స్థానంలో మీ అక్క, చెల్లి, అమ్మ ఉంటే మీరు అలా బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు, ఓకేనా? ఓకే అండి, thank you so much, bye అండి.